చాలా మంది సరిగ్గా నిద్రపోరు. ఎందుకంటే పలు రకాల కారణాలతో నిద్రలేమి సమస్యతో ఇబ్బందులు పడుతుంటారు. శివరాత్రికి జాగారం చేస్తేనే ఆ నీరసంతో మరుసటి 2 రోజులు పడుకుంటారు చాలా మంది. ఇలాంటి వారిని చూసినప్పుడల్లా అసలు మనిషి నిద్రపోకుండా ఎన్ని రోజులుండగలడు అనే ప్రశ్న మదిలోకొస్తుంది. మనిషి బ్రతకడానికి గాలి పీల్చటం, ఆహారం తీసుకోవటం, నీళ్లు తాగటం ఎంత ముఖ్యమో నిద్రపోవడం కూడా అంతే ముఖ్యం. కానీ ఈ విషయంపై చాలా మందికి అవగాహన ఉండదు. అందుకే లైఫ్ స్టైల్లో వచ్చిన మార్పులతో నిద్రని దూరం చేసుకుంటున్న వాళ్ళు కొందరైతే, పలు కారణాలతో నిద్రకు దూరంగా ఉంటున్న వాళ్ళు మరికొంతమంది. దీనికి తోడు రాత్రంతా ఫోన్లు పట్టుకుని ఎప్పుడు పడుకుంటున్నారో కూడా తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రతిరోజు రాత్రి ఒకే టైంకి పడుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిదని వైద్య నిపుణులు చెప్తున్నారు. అలాగే 6 నుండి 8 గంటలు నిద్రపోకపోతే చాలా అనర్థాలుంటాయని హెచ్చరిస్తున్నారు. అంతేకాదు, ఎక్కువ రోజులు నిద్రకు దూరమైన వ్యక్తి క్రమంగా మంచానికే పరిమితమవుతాడంట. తర్వాత నుంచి కొద్ది కొద్దిగా శరీరం పనిచేయటం మానేస్తుంది. అలా కంటిన్యూస్ గా నిద్రపోని మనిషి కేవలం 11 రోజులు మాత్రమే జీవించి ఉంటాడని తాజా అధ్యయనాలు చెప్తున్నాయి.